ఈ మూడేండ్లు జాగ్రత్తగా ఈ మంత్రాన్ని మీరు పఠించండి, మీకు మంచిది, మీ ఫ్యామిలీకి మంచిది. ఈ సంవత్సరం ఎందుకు స్వామీజీ హరి ఓం నమ శివాయ అంటున్నారు? హరిని చేరుస్తున్నారు, శివకేశవుల్ని చేరుస్తున్నారు. ఈ సంవత్సరం చాలా భయంకరమైనటువంటి కొన్ని ఏదేదో జరగవచ్చు, నేను భవిష్యం చెప్పను. ఇంకా మనకు ఈ ఒక సంవత్సరం 2-3 ఏండ్లలో మనకు చాలా కొంచెం ఘోరంగా ఉంటుంది. చాలా వింటున్నాం మనం, చాలా వింటున్నాం. అట్లా ఈ సంవత్సరం మొత్తం మీరు చేశారనుకుంటే ఈ కెలామిటీస్ అన్నీ పోతాయి. మీరు శివుడు ఆలయానికి వెళితే హరిని చూడాలి. మీరు శివుడిలో శివ ఆలయానికి వెళ్ళినప్పుడు హరిని చూడాలి, హరి ఆలయానికి వెళ్ళిన శివుడిని చూడాలి. మీరు జ్ఞాపకం పెట్టుకోండి. అక్కడ శివస్మరణ చేయాలి హరి ఆలయంలో. వెంకటరమణ స్వామి దగ్గరికి వెళుతూనే నమశివాయ అని మనసులో అనుకొని వెంకటరమణ స్వామిని దర్శనం చేయండి. భేదమే చూడకూడదు మీరు.